నేను ఒక ఎనిమిది సంవత్సరాల వయసులో ఒక దర్శనాన్ని చూశాను. ఆ దర్శనం ఏంటంటే, భూమికి ఆకాశానికి ఉన్న గ్యాప్లో నేను ఒక ఆకారాన్ని చూస్తున్నాను. ఆ ఆకారము ఆయన ఆయన జుట్టు ఇక్కడ వరకు ఉండి, ఆయన భూమికి ఆకాశానికి మధ్యలో నిలబడి ఆయన చేతిలో ఒక దండాన్ని పట్టుకొని ఆయన నిలబడి చూస్తున్నాడు. ఆయన నిలబడ్డప్పుడు ఆయన ఆయన చూపు నా వైపుగా ఉంది, నేను ఆయన చూస్తున్నాను. ఆ సమయంలో నా నాకు నాకు ఆయన ఎవరో తెలియదు. నేను ఎప్పుడూ ఆయన ఆకారాన్ని కానీ ఆయన యొక్క కనీసం ఫోటోను కూడా నేను చూడలేదు. నేను ఎన్నడూ చూడనటువంటి ఆ యొక్క రూపాన్ని నేను చూస్తున్న సమయంలో చుట్టూ చాలా ప్రళయం ఉంది. భూమి అంతా బ్రద్దలైపోవటం, తర్వాత చీకటి కమ్మటం, ఆకాశంలో నుంచి అగ్ని కింద భూమి మీద పడిపోవటం లాంటి ఎన్నో విషయాలు నేను చూస్తున్నాను. చూస్తున్నప్పుడు తర్వాత నాకు మెలకు వచ్చిన తర్వాత ఉదయమే నాకు చాలా జ్వరం వచ్చేసింది. ఎందుకంటే అసలు ఎప్పుడూ నా జీవితంలో అటువంటి ఒక రూపాన్ని నేను చూడలేదు. అట్లా చూసినప్పుడు నాకు చాలా భయం కలిగింది. తర్వాత కొద్ది దినాల తర్వాత నేను మరలా ఎప్పుడూ నేను మరలా ఆ రూపాన్ని నేను చూడలేదు.